Hi friends, welcome to my channel Ramu usha mini vlogs. ఈరోజు అయితే చూసండి, నేనైతే ఊరికైతే వెళ్తున్న ఫంక్షన్కి. ఏం ఫంక్షన్ అనేది అయితే ఫుల్ వీడియో అయితే పెడతా. బాయ్. ఈరోజు అయితే చూడండి, మేమైతే మార్నింగ్ మార్నింగ్ అయితే బయలుదేరాం అనమాట. ఇంట్లో నుంచి అయితే నాలుగున్నరకి అయితే వెళ్ళినాం. అట్లనే ఆటో ఆటో కట్టించుకొని వచ్చేసి పెద్ద బస్ స్టాండ్లోకి వచ్చి అయితే బస్సు ఎక్కితే ఎక్కినాం. ఇంకా బస్సులో అటో ఇటో తెల్లారింది. ఇంకా మిర్యాలగూడెం వచ్చి అయితే మేము టిఫిన్ అయితే చూస్తున్నాం. మరి ఇంకా వాళ్ళు ఫంక్షన్ కాడ ఎప్పుడు పెడతారో కదా, అందుకోసం అయితే ఏం తినకుండా వచ్చినాం అనేసి అయితే మేము ముగ్గురు, మమ్మీ, నేను, యామిని అయితే దోశ అయితే తింటున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం ఫంక్షన్ పోయినో, ఎందుకు పోయినామో అంతా ఫుల్ వీడియో అయితే చూడండి. అయినా మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోతున్నా. ఇంక ఇక్కడైతే దేవుడి కాడికి కదా, అట్లనే ఇంకా మరి ఆడుంటాయో లేవో, అడవి లెక్క ఉంది అనేసి మేము ఇక్కడనే రోడ్డు కాడనే కొబ్బరికాయలు అమ్ముతుంటే కొబ్బరికాయలు తీసుకున్నాం. నేను, అమ్మ చెరొక కొబ్బరికాయ తీసుకున్నాం. యామిని ఏమో చాక్లెట్లు కొనుక్కొని అయితే తింటుంది బిర్రుగా. ఇంకా స్టార్ట్ అయితే అయినా అన్నయ్యల కోసం అయితే కూర్చున్నాం అనమాట. మాకు రూట్ తెలియదు కదా మిర్యాలగూడ నుంచి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మేము హైదరాబాద్ నుంచి అయితే బయలుదేరినాం. అట్లనే మనకి మధ్యలో చౌటుప్పల్, నెక్స్ట్ నార్కెట్పల్లి, నల్గొండ, అట్లానే మిర్యాలగూడెం ఇవన్నీ తగులుతాయి అనమాట. మిర్యాలగూడెంలో మళ్ళీ బస్ బస్ స్టాండ్లో దిగి అయితే మేము మళ్ళీ దాచేపల్లి బస్సు ఎక్కినాం. నేరింజర్ల నేడింజర్ల దాచేపల్లి బస్సు ఎక్కినాకైతే అక్కడ కల్లేపల్లి బంగారు మైసమ్మ తల్లి అని పెద్ద కమాన్ లెక్క పెడతారు, బోర్డర్ ఇట్లా పెడతారు అనమాట. పెద్దది అదొకటి టాచు పెడతారు. అక్కడైతే దిగి మళ్ళీ అక్కడి నుంచి ఊర్లో పోవాలంటే ఓన్లీ శని, ఆదివారం, మంగళవారం, ఇంకోటి బేస్తవారం, ఈ మూడు రోజులలో అయితేనే చాలా అయి ఉంటాయి అంట ఆటోలు. మిగతా రోజులలో అయితే ఉండవు. మేమైతే బుధవారం పోయినాం కాబట్టి ఏమైతే లేకుండే, అందుకే మా వాళ్ళ ఆటోలనే అయితే మేము వచ్చేసినాం. మొత్తానికైతే మేము కల్లేపల్లి బంగారు మైసమ్మ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇగో ఈ బుడ్డోడికి వచ్చిన గిఫ్ట్లు అనమాట. ఇవి కొన్ని వీళ్ళతో పాటు వచ్చినాయి కాబట్టి కొన్ని తీసిన, ఒకటి అమ్మమ్మ, ఇంకా వాళ్ళ మేనత్త, వాళ్ళ అమ్మమ్మ, ఇంకా అందరూ అయితే తీసుకొచ్చిర్రు. ఇంకా పాలు పొంగినకైతే రెడీ అయితే చేస్తున్నాం. అన్నీ అయితే ఎత్తుకున్నా నేను. వీళ్ళందరూ అయితే రెడీ చేసుకుంటూ నేనైతే ఫోన్ పట్టుకున్నాను, ఎత్తుకున్నాను అనమాట. ఇంకెక్కువ శాతం అయితే ఇక్కడ పాలు పొంగించుకొని, పాలు పొంగిస్తే కనీసం ఒక కోడిని కొయ్యాలంట, కోడినన్నా యాటనన్నా కొయ్యాలంట. పబ్లిక్ అయితే బాగా వస్తుర్రు. ఇప్పుడు రావటం రావటం ఒక మూడు రౌండ్లు, ఒక ఐదు రౌండ్లు అయితే గుడి చుట్టూ అయితే తిరగాలంట. లొకేషన్ అయితే సూపర్ లొకేషన్, బాగుంది. మొత్తం వాతావరణం కూడా బాగుంది. తొందరగా అయితే ఇక్కడైతే దొరుకుతాయి, కానీ ఏవి దొరికినా కొంచెం రేట్ కల్లా దొరుకుతాయి అనమాట. మనం ఏదైనా ఇంటికాడ నుంచి తెచ్చుకుంటే కొద్దిగా బాగుంటుంది. ఇది మొత్తం అయితే తండ లెక్క, మొత్తం లంబడోళ్ళే. ఆ పూజ కూడా మొత్తం లంబడోళ్ళ పూజే. చాలా మంది అయితే లంబడోళ్ళే ఇక్కడికి వచ్చి మొక్కేది కూడా లంబడోళ్ళే. ఇక్కడ పూజావార్లు కూడా లంబడోళ్ళే అనమాట. ఇంకా మా అక్కోళ్ళు ఎట్నో గట్ట వచ్చారు. మొక్కు మొక్కింది అయితే ఇగో ఎర్రచీరామ అనమాట. పిల్లగాడు మేనత్త మొక్కు మొక్కింది. మొక్కు తీర్చేది అయితే పిల్లగాడి తండ్రి.
ఇంకా వాడికి ఇక్కడనే స్నానం అయితే చేయించిన. ఎర్లీ మార్నింగ్ వచ్చారు కాబట్టి వీళ్ళు స్నానం అయితే చేపించలేదు. ఇంక ఇక్కడనే స్నానం చేయించి రెడీ చేసి అయితే ఇంకా పాలు పొంగిచ్చినాయి, పూజ సామాన్ అవన్నీ తీసుకొని అయితే మేమైతే గుడి చుట్టూ అయితే తిరుగుతున్నాం. ఇంకా గుడి చుట్టూ తిరగనీకి అయితే పోతున్నాం అనమాట. ఇదైతే కొత్త గుడి. ఇంక యువతలు దున్నపోతు కరెక్ట్గా ఉన్నది అయితేనేమో పాత గుడి. ఆ గుడి అయితే కొంచెం లోపటికైనా అవుతుందంట. ఇప్పుడు ఇంకా గుడిని మంచిగా మంచిగా పెద్ద పెద్ద పిల్లర్లు పోసి అయితే గుడి అయితే లొకేషన్ మస్తు గుడి సూపర్గా కడుతుర్రు. ఇది యూట్యూబ్కి కూడా వచ్చిందనమాట, మన గవర్నమెంట్లో పడ్డదంట. యూట్యూబ్లో కల్లేపల్లి బంగారు మైసమ్మ అంటే ఇట్లే వచ్చేస్తుంది. మనకు తెలియదు కదా, మేమైతే ఫస్ట్ టైమే చూస్తున్నాం. మెయిన్ అయితే ఫంక్షన్ అట పెట్టి మేము ఎట్లయినా గుడి చూడాలా, చాలా దూరం అన్నారు. అసలు కల్లెపల్లి అనేది అయితే నేను వినలేదు, ఇప్పుడు విన్నామన్నమాట. ఫస్ట్ కొంతమంది ఏం పల్లెపల్లి అంటుర్రు, ఇంకేందేందో ఊర్లు చెప్తుర్రు. ఇంక ఇక్కడైతే అమ్మవారు అయితే చూడండి మంచిగా అయితే కనిపిస్తుంది. నేను వీడియో తీసేదైతే ఆయన అయితే చూడలేదు. మెల్లగా అయితే కొంచెం కొంచెం అయితే వీడియో తీసిన, మళ్ళీ దేవుని తీయొచ్చో తీయకూడదని భయం భయంగానే కొంచెం వీడియో తీసిన అనమాట. నేను మా ఛానల్లో అయితే పెట్టుకుంటున్నా, అందుకోసం అయితే తీసిన.
మన బర్త్డే మార్కెట్లో.
ఇంక ఈయన కూడా అయితే లంబడాయనే. మీ మమ్మ ఫస్ట్ అయితే మమ్మల్ని లంబడోళ్ళు అనుకుండు. మా ఏషాలు అందరినీ చూసి చమ్కి చమ్కులని చీర కట్టుకుంటే వీళ్ళు కూడా లంబడోళ్ళే అని లంబడ భాష మాట్లాడుతుండ్రు. అయ్యా మేము లంబడోళ్ళం కాదు తెలుగు వాళ్ళం అని అయితే చెప్పినాం అనమాట. ఇంకా అన్న వదిన అయితే పేర్లు చెప్తుర్రు నిలబడి. ఇంకా బొడ్డోన్ని అయితే అక్క అయితే ఎత్తుకుంది. ఆయన మొత్తుకునేడేమో కానీ ఆయన మొత్తుకునుడికి వీడు ఏడవనోడు కూడా ఏడుతుండు. అమ్మవారు అయితే మంచిగా అవుతుందన్నమాట. అక్కడికి పోతే ఇంక ఎంతో చల్లగా వాతావరణం భలే కనిపిస్తుంది. మరి కొత్తగా కట్టినందుకు చల్లగుందో, దాని కింద అమ్మవారి ముందు ఉన్నందుకు చల్లగుందో. జమ్మి చెట్టు, ఆరి చెట్టు, ఆరి చెట్టు అంటారంట దాన్ని, జమ్మి చెట్టు కాదు ఆరి చెట్టు అంటారంట.
ఆరు చెట్టు.
ఇంకొకటి ఏంటంటే చుట్టుముట్టు మొత్తం బంతి తోటలు. అందుకోసమైతే అమ్మవారికి అయితే బంతిపూలు అయితే బాగా అయితే ఎక్కిస్తారు, బంతిపూలు బాగా తీసుకొత్తురు. ఇంకా అన్నోళ్ళు అయితే గొర్రెపోతును కూడా ఇట్లా తెచ్చిర్రు. ఇంకా చూడండి లొకేషన్ ఎంత సూపర్గా అయితే చాలా బాగుంది. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం వీడియో చూస్తే మటుకి సబ్స్క్రైబ్ చేయకుండా అయితే మర్చిపోమాకండి. ఇలాంటి వీడియోలు ఎన్నో వస్తుంటాయి. ఓన్లీ మన మినీ వ్లాగ్ అనమాట. నేను వెళ్ళిన ఇది మా అన్నయ్య కొడుకుది అన్న ప్రార్థన. ఈ బుడ్డిగాడి అయితే వీడు ఈరోజు అమ్మవారి కాడ ఆనందించడు అనమాట. కల్లేపల్లి బంగారు మైసమ్మ కాడెక్కి అయితే వీడికి అన్నం అయితే ముట్టిస్తుర్రు. వీడికైతే ఇక్కడైతే మొక్కుర్రంట. వీళ్ళక్కేందో మమ్మల్ని అందరినీ ఈడదాకా గుంజుకొచ్చిండు. అట్ల నుంచి వచ్చేళ్ళకి కూడా రూట్లు అయితే చాలా ఉంటాయి. ఇటు కోదాడ అటు వచ్చేళ్ళకైతే ఇట్లా మిర్యాలగూడ నుంచి రావచ్చు, ఇంకో సైడ్ అయితే జానపాడు నుంచి కూడా అయితే రావచ్చు. ఇంకా వీడినైతే మేకప్ కోసం అయితే రెడీ అయితే చేస్తున్నాం. వీడు మే వీడిని అన్నం ముట్టించుడేమో కానీ వీడిని మేకప్ చేసి చేసి వాడికి పౌడర్ పూసి పూసి వాడిని ఏడిపిత్తురు, షికా షికా చేస్తుర్రు. ఇంక మేనత్త చూడండి ఫస్ట్ కదా, ఫస్ట్ మేనల్లుడు ఇంకా పెద్ద మేనల్లుడు అనేసి ఇంకా వానికైతే పూసిందే పూస్తుంది పౌడరు. వాడు పౌడర్ పూసినా బాగానే ఉండు, పూయకపోయినా బాగానే ఉండు. మా అక్కేమో డబ్బా గట్టిగా తెచ్చింది. ఇంకా వాడికి ప్రత్యేకంగా వాడికి పూయనికే తెచ్చినట్టు కానొస్తుంది. మా అమ్మ కూడా అయితే పక్కకైతే చేరింది, నిమ్మలంగా అయితే పండుకుంటారు.
ఎందుకు నిమ్మలంగా ఉన్నారంటే అన్నం ముట్టించుడు అయితే మామూలుగా పాలు పొంగిచ్చి ప్రసాదం పెట్టొచ్చుడైతే అయ్యింది గుడికాడ. ఇంకా వీడికైతే ఇంకా నాకిచ్చుడైతే కాలేదు. మూడు ఇస్తరాకులలో పెట్టినాం. ఒకటైతే నాగమ్మ కాడ పెట్టిర్రు, ఇంకొకటైతే ఆ పూజారి ఉంది కదా, పూజారి భార్యకైతే ఇచ్చేసిండు. ఇంకొక ఇస్తరాకైతే వీడికి బుడిగాడికి అన్నం నాకినీకైతే ఇచ్చిండు అనమాట. మిగతాదైతే మీరు తినండి, ఇస్తరాకులది అయితే పిల్లగాడికి పెట్టండి అంటే మేము అది తీసుకొచ్చి జాగ్రత్తగా పెట్టి అయితే వీడికైతే అన్నం అయితే ముట్టించిర్రు. మొత్తానికి అన్నం ముట్టించిర్రు అంటే మా బాబాయ్ ముట్టించిండు మేనమామ కింద. వీడైతే ఫస్ట్ టైం బోర్ల పడుతుండంట, అందుకోసం అయితే వాడైతే కొంచెం కొంచెం వాడు ముందుకు రాలేకపోతారు. వీళ్ళేమో ఎంకరేజ్ చేస్తారు, రా రా అది ముట్టురా ఇది ముట్టురా అని. వాళ్ళ నాయన అయితే ప్రత్యేకంగా జేసీబీ కొనుక్కొచ్చిండు, ఎందుకంటే వాళ్ళ డాడీ కూడా జేసీబీ తోలుతాడు. అందుకోసం అయితే వాళ్ళ కొడుకు కూడా ఒక బొమ్మ కొనుక్కొచ్చుకుండు. జేసీబీ, ఫోను, డబ్బులు, ఇంకొకటి ఏమిటిది ఎండి బంగారం, ఉంగరం, గొలుసు, వాడికి అన్నం, పెన్ను, బుక్కు, అరటి పండ్లు. ఇంకా లాస్ట్ కాడ వాడికి పెళ్ళం ఒకటే తక్కువ, వాడి జీవితంలో చేసే ఎన్ని ఉన్నాయి అల్లా. మేమైతే అదే చెప్పినాం అనమాట. వాడి ఫోన్ కూడా ఇచ్చిర్రు. వాడు ఫోన్ నొక్కుతాడా, ఎడిటింగ్ చేస్తాడా, జేసీబీ తోలుతాడా, మరి డబ్బు సంపాదిస్తాడా అనేసి. వాడైతే లాస్ట్కి అయితే ఏం పట్టుకుండంటే జేసీబీ డబ్బులు పట్టుకుండు. మరి జేసీబీ తోలి డబ్బులు పట్టుకుంటాడో, మరి డబ్బులు చేతిలో పట్టుకొని జేసీబీ నడిపిస్తాడో, ఎట్లా చేస్తాడు చిన్నోడు పెద్ద అయితే. వాళ్ళకైతే మస్తు ఇట్లా అవుతుందనమాట. వాడేం రాడా, వాడు ఫోన్ చూపించినా రావట్లే, నేల కొట్టినా రావట్లే, పిలిచినా రావట్లే. వీళ్ళందరూ మొత్తుకునేది ఎక్కువైపోయింది. వీళ్ళందరూ మొత్తుకునే కల్లా వాడికి టెన్షన్ అయ్యి ఏడుతుండు. పాపం వాడు ముందుకైతే సాగలేకపోతుండు. ఇంకా అక్కడక్కడక్కడక్కడనే బొర్లి కొంచెం జేసీబీని అయితే గుంజుకుండు. ఈ జేసీబీ వాడు పట్టుకుంటున్నాడు. వాళ్ళ పిన్న మెల్లగా బెడ్షీట్ అయితే ఇటు జరుపుతుండు జరుపుతుంది. అంతలోకైతే వాడు ఇంకా జేసీబీకి వెళ్ళే వస్తుంది చూడండి. ఇంకా వాళ్ళ నాయనమ్మ వచ్చిందన్నమాట ఎంకరేజ్ చేయడానికి. రా నాని రా నాని అంటే నాయనమ్మ పిలిచినా రావట్లే, అమ్మమ్మ పిలిచినా రావట్లే, అయ్యమ్మ పిలిచినా రావట్లేదు. వాడు అట్నే మంచిగా పండుకోండు, మీరు ఎంతన్నా మొత్తుకోండి అని. ఇంకో అన్నయ్య వాళ్ళ తాత, ఈ తాత అయితే కాలు కర్ర కర్ర తీసుకొచ్చి కాలుకైతే సపోర్ట్ అయితే పెడుతుండు. ఎవరైతే ఇవి అంతగానం గమనించలేదు, ఆ తాత గమనించిండు. వీళ్ళేమో కర్ర పెడుతుండాడు ఎందుకనేసి వీళ్ళందరూ కర్రది కర్రది అంటుండు. ఆ తాత తెలివి బాగుంది. ఆ కర్ర పెట్టినాకే వాడు ఆ కర్రను తన్నుకొని ముందుకు వచ్చిండనమాట. ముందుకు వచ్చి ఆ డబ్బులు ఆ జేసీబీ అయితే పట్టుకుండు. ఇంకా అన్నం ముట్టించుడు అయిపోయింది. అన్నం ఇంకెవ్వరు రాకముందుకే గింత తట్టు నాకు ఇచ్చిర్రు. తర్వాత ఇంక ఇవన్నీ ఏం పట్టుకుంటాడు అనేసి అయితే ట్రై చేసిర్రు అనమాట. ఇంకా వాళ్ళ తాత కూడా ఎంకరేజ్ చేస్తుండు, నాని చూడని. ఈ బ్లూ చీర అయితే మా పెద్దమ్మ, రెండో పెద్దమ్మ కొడుకు కొడుకుదనమాట ఇప్పుడు ఫంక్షన్. అట్లనే ఆడ భోజనాలు అయితే అన్నీ ఉడుకుతున్నాయి. ఇంకేడైతే కొంచెం సేపు సిట్టింగ్ వేసిర్రు అనమాట. మంచిగా అందరు కూర్చుర్రు నిమ్మలంగా. ఇంకా ఆడ ఒక రౌండ్ అయితే తింటుర్రు. వాళ్ళు తినే కల్లా మనం ఇక్కడికైతే పోయొద్దామని అయితే మేమైతే మేము ఇందాక దున్నపోతు ఉంటుంది కదా, దున్నపోతు కింద నుంచి అయితే మేము దూరలేదు, మరి మనకు తెలియదు కదా. మళ్ళీ వేరే వాళ్ళంటే మేము అందరం అయితే ఇంకా దాని కింద దూరనీకైతే పోయినాము. కానీ అల్ల పట్ట మళ్ళీ కాలు తగలొద్దంట. మన అరికాలు ఆ దున్నపోతుకైతే తగలొద్దంట. కొంచెం నడుం కింద అయితే ఇట్లా కిందకని ఉంది కదా, తగలకూడదంటే ఇంక అట్లనే బొర్లుకుంటా బొర్లుకుంటా అయితే అందరం అయితే పోతున్నాం. అమ్మమ్మ, నేను, ఇంకో మా పెద్ద వదిన, పెద్ద పెద్దమ్మ కోడలు, పెద్ద పెద్దమ్మ బిడ్డ, వీడేమో ఇగో ఈ రెడ్ కలర్ బ్లౌజ్ అక్క వాళ్ళ అబ్బాయి, ఇక్కడ బావ, ఇంకా మేమందరం అయితే దాని కింద అయితే తిరుగుతున్నాం. పెద్దన్న అయితే వీడియో అయితే తీస్తుండు. కానీ ముసలోళ్ళు కూడా దాని కింద నుంచి వస్తారంట, కాళ్ళ నొప్పులు తగ్గుతాయంట. మా అమ్మమ్మ చూడండి ఎట పాకుతుందో, ముసలితనానికి కూడా మంచిగా ఇంకేం మొక్కుతుందో మా అమ్మమ్మ, ఇంకెంతమంది పెళ్ళిళ్ళు చేస్తుందో కానీ తిరిగి వస్తుంది నిమ్మలంగా. కాలు నొప్పుతో కాలు నొత్తున్నా కూడా తిరుగుతుంది. మరి కాళ్ళు నొప్పులు తగ్గుతాయి అని తిరుగుతుందో ఎట్నో కానీ. మా పిన్ని ఏమో అక్కడ ఉండి వీడియో తీసుకుంటే ఎంకరేజ్ చేస్తుంది, ఇంకా ఆమె తిరగకుండా. ఇంక అందరు తిరగండి, అటు తిరగడానికి అయితే ప్రిపేర్ అవుతుర్రు అనమాట. కనీసం మూడు చుట్లు ఐదు చుట్లు తిరగాలంట. మొత్తానికి మీకు ఏటని చూపించింది కదా, కూరలు బువ్వలు తీసుడు అయితే అసలు మర్చిపోయినా, ఎందుకంటే నేను ఇక్కడ బొర్లుతున్నా కదా. ఇంకా లాస్ట్కి అయితే హడావిడిగా అయితే అన్నం అయితే తిన్నాం. అన్నం తినేటప్పుడు అయితే ఫోన్ అయితే నాకు కాలేదు, షాప్లో అయితే ఛార్జింగ్ అయితే పెట్టిన. ఈరోజు మేము ఏమేమి తిన్నామంటే మటను, బోటి, బగారా రైస్, సాంబార్, పెరుగు, వైట్ రైస్ అయితే తిన్నాం. మళ్ళీ మీకు చెప్పాలి కదా మరి నేను ఏం తిన్నా మా ఆడదాకా పోయి అనేసి వీడియో తీసుడు అయితే మర్చిపోయినా. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఒక సదింపులు అయితే వేసినాం. ఇంకెవరు ఏమేమి తెచ్చిర్రు అవన్నీ ఇచ్చారు. ఇంకా రిటర్న్ అయితే బస్ ఆటోలో అయితే రిటర్న్ అయినాం. పెద్దమ్మోళ్ళది అయితే ఆటో మీద వచ్చినాం. అట్లనే చూసేయండి, మాకు ఒత్తొత్తు అయితే బంతి తోట అయితే తగిలింది. ఎట్లా అయినా ఈ బంతి తోట కాడ ఆగాలని అయితే ఆగినాం అనమాట. బంతి తోట కాడ ఆగి మొత్తం లొకేషన్ అయితే చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఒక్కడన ఒక ఇల్లు కాని రావట్లేదు, అంత ప్రశాంతంగా ఉందనమాట. ఈడ బె వచ్చిందైతే ఫోటో దిగటానికి, ఆడ పెత్తనం చేసేది అయితే బెండకాయలు పెత్తనం చేస్తుర్రు. కొంతమంది ఏం బెండకాయలు ఎంత, మేము బెండకాయలు ఎంత అంటే నేనేం బంతి పూలు ఎంత అంటున్నా. ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెత్తనం చేస్తుర్రు. ఎందుకంటే మనం ప్రత్యేకంగా ఒకటి కొనటానికని రాలేదు, మెయిన్ బంతి తోటలో ఫోటో దిగాలని వచ్చినాం కాబట్టి ఇంకేం అడగాలో తెలవలేదు. కానీ లాస్ట్కి అయితే మేము బంతి పూలు అయితే తీసుకోలేదు, ఇంకా బెండకాయలు అయితే తీసుకొని అయితే వచ్చేసినాం అనమాట. వీడు ఇంకొక ఇంకొక ఇంకా కొంచెం సేపు ఎందుకు ఆగినామంటే అటునుంచి అయితే రైలు ఉంది, మధ్యలో అయితే మనకు ఒక రైలు కట్ట తగ్గి తగిలిద్ది. ఇప్పుడైతే ఐదు గంటలకైతే మొత్తం ఆ గేట్ అయితే వేస్తారంట. అందుకోసం అయితే కొంచెం సేపు అయితే ఇంక ఎట్లయినా నిలబడాలనేసి అయితే మేమైతే ఇంక ఇళ్ళనే కొంచెం సేపు అయితే తోటలోనే ఉన్నాం. ఇంకేనైతే శివమాల వేసిండు ఈ సామి, ఈ సామి కోసిండు సామి, సామి వాళ్ళ ఆమె. వీళ్ళైతే బెండకాయలు కొత్తుర్రు. ఇంకోటి ఏంటంటే మేము గుడి కాడ బయలుదేరినప్పటి నుంచి కూడా కుక్క అయితే ఐదు కిలోమీటర్లు కుక్క వచ్చేసింది అనమాట. కుక్క చాలా సేపు అయితే మా ఆయనకైతే కుక్క అయితే ఎమ్మడబడ్డది. మేమైతే అది అది లాస్ట్కి వచ్చి అయితే ఆటో కిందే కూర్చుంది. మేము బెండకాయలు పెత్తనం పూల పెత్తనం చేసే కల్లా ఇంకడైతే.
నాకైతే ఇటే వచ్చింది నా లెక్క ప్రకారం అయితే బిర్యానీ. ఇటు నుంచి తీసా, అటు నుంచి తీసా, క్లియర్గా కనిపిస్తుంది. మనుషులు బండేనే. ఆ.